నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. సో ఈ రోజు మీకు మా ఊరిలో ఉన్న ఒక అద్భుతమైన వాటర్ ఫాల్స్ నే చూపించబోతున్నాను. సో ఆల్రెడీ ఇంత ముందు వీడియోస్ ఉంటాయి, కాకపోతే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ మా ఊరిని ఒకసారి చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ అయితే తీస్తున్నాను. సో ఇది Chamarajnagara జిల్లా kollegala తాలూకులో ఉంటుంది అనమాట, కర్ణాటక. Bharachukki Falls అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం Bharachukki Falls వెళ్ళే దారిలోనే gaganachukki Falls కూడా చూడొచ్చు అనమాట. యాక్చువల్లీ gaganachukki Falls సపరేట్గా చూడాలంటే మనం నది అయితే దాటాల్సి ఉంటుంది. అక్కడ దూరంగా బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ అయితే దాటాల్సి ఉంటుంది. సో అలా కాకుండా ఇటువైపు నుంచే మనం gaganachukki అండ్ Bharachukki కూడా చూడొచ్చు. ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జ్. అటు చూసుకుంటే అవన్నీ కూడా మొత్తం ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట, మొత్తం పాతవి అవన్నీ కూడా ఎప్పుడో బ్రిటిషుల కాలంలో కట్టిన బ్రిడ్జెస్ అనమాట అవన్నీ కూడా. సో అక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ కూడా బ్రిటిషుల కాలంలో కట్టిన బ్రిడ్జ్లు. ఇప్పుడు మనకి ఇక్కడే పక్క పక్కన 5 బ్రిడ్జ్లు ఉంటాయన్నమాట. కొత్త ఈ 2 ఉన్నాయి. సో ఇప్పుడు మనం అయితే కొత్త బ్రిడ్జ్ మీద ఉన్నాము. యాక్చువల్లీ ఈ ప్లేస్ ని శివన సముద్రం అంటారు. సో ఇది ఇక్కడే మధ్య రంగనాథ స్వామి టెంపుల్ కూడా ఉంది. మనం మెయిన్ గా చూసుకుంటే శ్రీరంగపట్నంలో టెంపుల్ ఉంటది కదా రంగనాథ స్వామి, అండ్ ఈ మా ఊర్లో ఉన్నది మధ్య రంగనాథ స్వామి. అలానే తమిళనాడు శ్రీరంగంలో మూడో టెంపుల్ ఉంది. సో ఈ 3 రంగనాథ స్వామి టెంపుల్స్ ఏంటంటే మనకు ఒక కావేరి నది మధ్యలో ఒక ఐలాండ్స్ లో ఉంటాయన్నమాట. సో యాక్చువల్లీ ఇది కూడా ఒక ఐలాండ్. ఇప్పుడు అందుకే ఈ బ్రిడ్జ్ అంతా కూడా ఆ ఐలాండ్ కనెక్టివిటీ ఉండడానికి ఈ బ్రిడ్జ్ అయితే కట్టారు. సో ఇప్పుడైతే మన ఫాల్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇప్పుడైతే బాగా హెవీగా వస్తుంది వాటర్ అయితే. ఈ టైంలో ఫాల్స్ చూడడానికి కూడా చాలా బాగుంటది. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాము.
కావేరీ నది అయితే చాలా ఓవర్ఫ్లో అవుతుంది అనమాట. అసలు ఆల్మోస్ట్ ఆ బ్రిడ్జ్ పై వరకు వచ్చేసి వాటర్ అయితే. అంతకుముందు అలాగే కొట్టుకెళ్ళిపోయింది ఇలా వరద వచ్చినప్పుడు. ఇదంతా కూడా వరద వాటర్ అనమాట. బాగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కదా, సో దానివల్ల ఫుల్ అయిపోయింది మొత్తం డ్యామ్ అయితే. మొత్తం గేట్లన్నీ ఎత్తేసినట్టున్నారు. చూడండి ఎంత ఓవర్ఫ్లో అవుతుందో, చాలా వస్తుంది. అసలు ఇక్కడి నుంచి చూస్తుంటే నదిని మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అబ్బా అబ్బా, సో బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఇటు రైట్ సైడ్కి వెళ్ళే వాటర్ అంతా కూడా Bharachukki Fallsకి వెళ్తుంది. అండ్ అలా స్ట్రైట్ వెళ్ళే వాటర్ అంతా కూడా gaganachukki Fallsకి వెళ్తుంది. ఇక్కడే రెండు ఫాల్స్ చూడొచ్చు అనమాట. అండ్ అలానే ఇక్కడ మధ్యరంగనాథ స్వామి టెంపుల్ మెయిన్ చూడండి. ఇది మధ్యరంగనాథ స్వామి టెంపుల్ మైసూర్లో ఉంది కదా, అది ఫస్ట్ టెంపుల్, ఇది సెకండ్ టెంపుల్, ఇంకొకటి శ్రీరంగంలో ఉంటుంది. ఈ మూడు టెంపుల్ కూడా కావేరీ నది మధ్యలో ఉంటాయన్నమాట. అంటే దీవిలు ఉంటాయి కదా, ఐలాండ్స్ ఉంటాయి కదా, ఐలాండ్స్లో ఉంటాయన్నమాట ఈ మూడు కూడా. ఈ మూడు టెంపుల్స్ని కలిపి ఆది మధ్యాంత రహితుడు అని పిలుస్తారంట. సో ఇది మధ్యరంగ, ఆదిరంగ మైసూర్లో ఉంది, శ్రీరంగంలో అంతరంగ అనుకుంటా. సో కొంతమంది ఈ మూడు టెంపుల్స్ కూడా ఒకే రోజు దర్శనం చేసుకుంటారు. సో మనం భరచుక్కి ఏంటంటే అక్కడ గేట్ ఉంటుంది, గేట్ లోపల రావాలి. 10 రూపాయలకి అయితే బండికి అయితే 10 రూపాయలు తీసుకుంటాడు, కార్కి 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటారు. సో ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాలి. వెళ్తే అప్పుడు భరచుక్కికి అయితే చేరుకుంటాము. గేట్ దగ్గర నుండి ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్లు వస్తే మనకి ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. కార్స్ కానీ బైక్స్ కానీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ గేట్ అనేది కొత్తగా పెట్టారు, ఇంతకుముందు ఉండేది కాదు. అండ్ అలానే చూడండి అక్కడ చుట్టూరు వేలాడుతున్నాయి, అవన్నీ కూడా సోలార్ ఫెన్సింగ్ అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా పబ్లిక్ విజిటింగ్ అవర్స్లో అయితే ఇవేమీ ఆన్లో ఉండవు, అందరూ వెళ్ళిపోయిన తర్వాత సోలార్ అయితే ఆన్ చేస్తారు. అవంతా కూడా సోలార్ ఫెన్సింగ్ అనమాట. అండ్ అలానే ఇక్కడ మనం తినడానికి స్నాక్స్ అవి దొరుకుతూ ఉంటాయి. సో చూడండి, ఇది కొత్తగా పెట్టిన గేట్. ఇవన్నీ వేలాడుతున్నాయి కదా, అన్నీ కూడా సోలార్ వైర్స్ అనమాట. మనకి అవి పట్టుకుంటే షాక్ కొడతాయి, కాకపోతే ఇప్పుడైతే ఆఫ్లో ఉన్నాయి అవి. అలానే ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ గేట్ చూస్తున్నారు కదా, ఈ గేట్ దగ్గర నుండి ఆల్మోస్ట్ ఒక 230 స్టెప్స్ అయితే కింద వరకు ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు ఇలా ఫాల్స్ చూద్దామని వచ్చిన వాళ్ళు కొట్టుకెళ్ళిపోయారు. అప్పటి నుంచి కిందకి వెళ్ళేది అనేది మొత్తం బంద్ చేసేసారు. ఇక్కడ ఒక 2 వ్యూ పాయింట్స్ ఉన్నాయి, అక్కడ వరకు మాత్రం అలో చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అదొక వ్యూ పాయింట్, అది కాకుండా దాని కింద ఇంకొకటి ఉంది. అండ్ ఇది the beautiful Bharachukki falls.
అక్కడ చూస్తున్నారు కదా, అది Bharachukki గేట్. ఇందా మనం లోపలికి వెళ్ళాం కదా, దానికన్నా ముందే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక దర్గా వస్తుంది. ఈ దర్గా దగ్గరికి వెళ్తే మనకి gaganachukki Falls కూడా చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి gaganachukki చూడొచ్చు, అండ్ అలానే అవతల వైపు నుంచి కూడా gaganachukki చూడొచ్చు. gaganachukki Falls అనేది రెండు వైపులను చూడొచ్చు.
సో ఇప్పుడే దర్గా లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. నేను అప్పుడప్పుడు వస్తానే ఉంటాను దర్గాకి. ఏంటంటే లోకల్లో చాలా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా టౌన్ అంటేనే మొత్తం కర్ణాటకకే ఫేమస్ అనమాట చేతబడులకి. సో అప్పుడప్పుడు ఇలాంటి చోట్లకి వచ్చి వాళ్ళతో కొడతారు కదా తల మీద, అది అవన్నీ కొట్టించుకుంటూ ఉండాలన్నమాట. ఉంటాము సమ్టైమ్స్ ఎప్పుడన్నా కొంచెం అన్ఈజీగా అనిపించినా ఏదో తెలియని చింతలో ఉంటారు. అలాంటప్పుడు వచ్చి ఇక్కడ మీ మసీద్ని విజిట్ చేస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్పి ఒక నమ్మకం ఇక్కడ. సో మేమైతే రెగ్యులర్గా వస్తూ ఉంటాం. రీసెంట్గా ఒక 10 రోజుల ముందు కూడా వచ్చాం అనమాట. మళ్ళీ అనుకోకుండా ఈ రోజు మళ్ళీ వచ్చాం. సో అది నేను వచ్చినప్పుడల్లా ఈ మసీద్ అయితే విజిట్ చేస్తూనే ఉంటాను నేనైతే. చాలా ఓల్డ్ మసీద్ ఇది.
ఇక్కడ ఫాల్స్ దగ్గర అయితే ఈ ఫిష్ అయితే మస్ట్ ట్రై, చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఈ రెస్టారెంట్ దర్గా పక్కనే ఉంటుంది అనమాట ఇది. చూడండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా కాల్చిస్తారు. ఇది ఇక్కడే కావేరీ నదిలో పట్టిన చేపలు అనమాట ఇవి.
చూడండి, నేనైతే ఫిష్ ఆర్డర్ చేశాను. ఇది పీస్ వచ్చేసి 40 రూపాయలు. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందాక రెడ్ ఫిష్ తిన్నాం కదా, ఇప్పుడు ఇది గ్రీన్ ఫిష్ అనమాట.
చూడండి, ఇది gaganachukki Chamarajanagar జిల్లా వైపు నుంచి వ్యూ. మనం అటువైపు కూడా చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అటువైపు వెళ్ళి చూపిస్తాను. అక్కడ కనబడుతుంది కదా, అది మండ్యా డిస్టిక్ అనమాట. అటువైపు నుంచి వ్యూ పాయింట్ ఉంటుంది మండ్యా డిస్టిక్ నుంచి. ఇక్కడ ఈ gaganachukki దగ్గర, ఈ Bharachukki దగ్గర ఎన్నో సినిమాలు షూటింగ్ అయితే జరిగాయి. అందులో మన తెలుగు సినిమాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అప్పట్లో రాఘవేంద్రరావు గారికి చాలా ఇష్టమైన ప్లేస్ ఇదైతే, శివన సముద్ర ఫాల్స్ అయితే. ఇక్కడే రెండు ఫాల్స్ ఉంటాయి. ఇంతకుముందు చూసారు కదా Bharachukki and ఇది gaganachukki. మన తెలుగు సినిమాలు అల్లరి ప్రియుడిలో రోజు రోజు రోజా పువ్వా సాంగ్ అయితే ఇక్కడే షూట్ చేశారు. అండ్ అలానే వేటా మూవీలో ఓ రాణి మహారాణి అనే సాంగ్ కూడా ఇక్కడే షూట్ చేశారు. తర్వాత ఆవారా మూవీలో కూడా Bharachukki Falls అయితే ఉంటుంది. అరెరే వాన అనే సాంగ్ ముందు వస్తుంది చూడండి అక్కడ.
ఇక్కడ ఎలా రావాలో చెప్తాను. ఇన్ కేస్ మీరు ఒకవేళ బస్సుకి వస్తే కనుక బెంగళూరు నుంచి మైసూర్ రోడ్కి అయితే రావాల్సి ఉంటుంది. అక్కడ శాటిలైట్ బస్ స్టాప్ అని ఉంటుంది. సో శాటిలైట్ బస్ స్టాండ్లో మీకు మైసూర్ వెళ్ళే బస్సులు ఉంటాయి. మైసూర్ వెళ్ళే బస్సుల పక్కనే మా ఊరు, మా టౌన్ kollegala బస్సులు అయితే ఉంటాయన్నమాట. సో kollegala bus ఎక్కేసి సత్యగల హ్యాండ్ బస్సులో దిగాల్సి ఉంటుంది.
అంటే Bharachukki చూడాలంటే చెప్తున్నా, Bharachukki Falls చూడాలనుకుంటే సత్యగల హ్యాండ్ పోస్ట్ అయితే దిగాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మీకు అయితే ఆటోస్ ఉంటాయి. అలానే ఇది నా బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా, ఇది gaganachukki Falls అనమాట. ఇన్ కేస్ ఇది చూడాలనుకుంటే మీరు సేమ్ kollegala bus ఎక్కేసి బ్లఫ్ అంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. డ్రైవర్స్ చెప్తే వాళ్ళు అక్కడ దించేస్తారు. అక్కడి నుంచి ఆటోస్ ఉంటాయి మీకు లోపలికి. సో అలా కూడా రావచ్చు అనమాట. సో ఇది రేపు అటువైపు వెళ్ళి gaganachukki Falls అయితే చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.
చూడండి, ఇక్కడ దర్గా ఉంది కదా, ఇది లోకల్ చాలా ఫేమస్ దర్గా అనమాట. ఈ దర్గా పక్కనే ఫాల్స్ ఇది. దర్గా దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ నుంచి కూడా వ్యూ చూడొచ్చు. మీరు భరచుక్కికి వెళ్ళేటప్పుడు Bharachukki చూడొచ్చు. Bharachukki వైపు నుంచి gaganachukki కూడా ఈ వ్యూలో అయితే మీరు ఫాల్స్ చూడగలుగుతారు. కానీ అటువైపు వెళ్తే అది ఇంకా చాలా బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.